Praise the Lord. నేటి దిన వాగ్దానం: హిమము కంటెను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము. కీర్తన యాభై ఒకటి ఏడవ వచనం. వేరొకరి వెలచేత శుభ్రపరచడం అది యేసుక్రీస్తు యొక్క సువార్త. దేవుడు యేసు మరణ పునరుత్థానం ద్వారా మన పాపముల కోసం క్షమాపణను అందించాడు. జీవితంలోని మురికియు మరియు ధూళి మనకు అతుక్కపోయినప్పుడు మనలో ఎవరు ఉదక స్నానం అవసరాన్ని గుర్తించరు. మనకు ఇతరులకు హాని కలిగించే, దేవునితో సమాధానమును దోచుకునే స్వార్థపూరిత ఆలోచన లేదా చర్యలతో మనం మలినం చేయబడినప్పుడు, దావీదు తన జీవితంలో శోధనకు గురైనప్పుడు ప్రలాపించినది ఇదే. అతని పాపం గురించి, ఆత్మీయం గురించి ఖండించినప్పుడు అతడు నన్ను కడుగుము అని ప్రార్థించాడు. నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటెను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము. మలినంతో దోషిగా భావిస్తున్నారా? యేసు దగ్గరకు రండి. ఈ మాటలు గుర్తుంచుకోండి. మన పాపములను మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ప్రార్థన. పరలోకపు దేవా, నా జీవితంలో పరిష్కరించాల్సిన ప్రతి మరకను నీవు చూస్తున్నావు. నన్ను కడుగుము, నన్ను క్షమించి నన్ను గౌరవించడానికి నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.